No. That one. See, you can hear it.
ఇదే తీసుకున్నా టైర్.
More solid. Out with that too.
Okay.
All right.
Yeah.
Hi guys, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈ మధ్య వర్షాలు పడి బాగా గడ్డి అయితే బాగా పెరిగిపోయింది, గ్రాస్. అలాగే మల్చింగ్ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చి ఇట్లా మిషన్ స్టార్ట్ చేస్తుంటే మల్చింగ్ మిషన్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి కొత్తది కొందామని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇంకా ప్రజెంట్ మేము వాడుతున్న Lawn mower అయితే ఇది.
చూపిస్తాను.
ఇదైతే పాతదైపోయింది, పూర్తిగా పనిచేయట్లేదు అసలు. ఇది ఆల్రెడీ సెకండ్స్లోనే తీసుకున్నాము, మళ్ళీ రిపేర్ చేయాలంటే మళ్ళీ $100 అడుగుతున్నారు. ఎందుకని చెప్పి కొత్తది కొనుక్కుందామని ఫిక్స్ అయిపోయాము. ఇంకా తరంగా సిటీకి అయితే వచ్చేసాము. ఇదే మీటర్ 10, అంటే మెగా మీటర్ 10 అంటారు. ఇక్కడ మన హౌస్కి సంబంధించిన ప్రతిదీ దొరుకుతుంది, A to Z అయితే ఇక్కడైతే దొరుకుతాయి మనకి. ఇంకా లోపలికి వెళ్ళి అయితే మనకు కావాల్సిన Lawn mower అయితే తీసుకుందాం పదండి.
ఇది బ్యాటరీ
ఇదంతా ప్లాస్టిక్ కట్టుంది, ఇదంతా మంచిగా లేదు. ఇది స్టీల్, ఇది బాగుంటుంది.
చూడు, ఇది ఇది కూడా
అన్నీ చూడటానికి అయితే బాగానే ఉన్నాయి, అన్నీ ఒకే సీసీలో ఉన్నాయి ఇంచుమించు. కాకపోతే ఇంటికి గార్డెనింగ్ అయితే ఏది బాగుంటుందో, ఏ మిషన్ అయితే బాగుంటుందో అని చెప్పి అర్థం కావట్లేదు. ఇది
ఇది కూడా అంతే, 148 cc full start. ఇదేం స్టార్ట్? ఇది కూడా ఫుల్ స్టార్టేనా?
ఇది ఫుల్ స్టార్ట్. అదిగో ఇది
ఇది నేను
కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకటి $400, $450 అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఏ మోడల్ తీసుకోవాలో అర్థం కాక సేల్స్ ఎగ్జిక్యూటివ్ని అయితే పిలిచాము.
బ్యాటరీ
అతను వచ్చి అయితే మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఏ మిషన్ అయితే బాగుంటుందో మాకు క్లియర్గా చెప్పాడు.
సెల్ఫ్ ప్రొపెల్డ్.
Nicer.
Yeah.
1 year warranty. If it was me, I'd take that one.
Okay, but
What CC is that one? 144. That's 150.
Uh-huh.
That's going to be better.
Okay. Then 5 years, everything you.
This one cuts down to 25 mil.
Yeah.
That one, 10 mil.
10.
No. That one. Seriously?
Okay.
That one's not. How long does it take you to mow your lawn?
Half an hour, 40 minutes.
Half an hour? And it's sometimes pretty tough.
Yeah,
Pretty high, pretty thick.
Yeah.
the land.
Yep, so that one, not that one.
Out with that too.
Okay.
All right.
Yeah.
Have you got a fuel can?
Yeah.
Yeah.
You've got those? Cool. The other thing about this is when you're putting it together, there will be a, see that silver thing up there?
Yeah.
Yeah!
Yeah.
Yeah.
When you start it, you can't start it from here.
Okay.
It comes from the handle. So you put this here up through there.
Yeah.
So when you pull it back, you start it standing up.
Yeah.
Yeah,
Oh, okay.
Not from down there,
that we know. Yeah.
Not.
but from, it's in the manual.
Okay.
So read the manual, all right?
Okay. Start from the top. Not.
Yep.
Okay.
You can hear it.
ఇవే తీసుకున్నా టైర్లు.
More solid.
Okay.
And for an extra, yeah, it's worth it.
Uncle అయితే మధ్యలో ఉన్న మిషన్ అయితే చాలా స్ట్రాంగ్‌గా ఉంటది. మంచిగా ఉంటదని చెప్పి అది తీసుకోమంటున్నాడు.
So you want to take a photo of it and think about it, or are you going to take one?
No. Take.
You take one? I'll go and get your trolley, eh?
Yeah.
All right. Cool.
Car ఎందుకు పట్టు?
అంకుల్ అయితే మంచిగా హెల్ప్ చేశాడు. మంచిదైతే మిషన్ అయితే సెలెక్ట్ చేసి ఇచ్చాడు. మంచిగా ఉంటది ఇదైతే అని చెప్పాడు. ఇంకా అదే తీసుకున్నాము.
Now, do you have four-stroke oil?
ఇక్కడ మోసమే చేయరు.
Yeah.
మొత్తం జెన్యూన్ గానే చెప్తారు ఏదన్నా.
No, we need to.
లేదా
Need to get some?
ఉందా?
ఉందా ఆయిల్?
ఉందా?
తెలియదు. Yeah, we will take some.
Yeah.
Yep.
Yeah,
And this is where your oil goes. Take a photo of the receipt or get them to print it on paper.
ఇంకా అంకుల్ అయితే warranty గురించి అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఎలా చెడిపోతే ఎలా బాగు చేపించుకోవాలి, ఇక్కడికి తీసుకురండి మొత్తం మేమే చూసుకుంటాం అని మొత్తం Explain
So do we need a service for lawnmower or do I? No need.
Sorry?
చేస్తున్నాడు క్లియర్ కట్‌గా.
Service? No? Do we?
Service?
Yeah. Do we need?
Maybe after 6 months you can, but when it breaks down, you bring it back in here.
Not for the oil we change.
No.
No, we don't need it.
No. I wouldn't worry. Bring it back in if anything goes wrong with it. Okay, bring it back in here, but with your receipt.
Okay.
So make sure you keep your receipt.
Okay.
That's important.
Yeah, we will take the photo.
Okay?
Yeah. Thank you.
ఈ ఎక్విప్‌మెంట్ మొత్తం పార్క్‌లో గార్డెనింగ్‌కి అయితే ఉపయోగిస్తారు. ఈ మొత్తం ఎక్విప్‌మెంట్ మొత్తం. అంటే ఎడ్జెస్ కటింగ్ మొత్తం గ్రాస్ కట్ చేయటానికైతే ఉపయోగిస్తారు. Different different trees different different షేప్స్‌లో ఉంటాయి కదా! వాటికైతే ఉపయోగిస్తారు ఈ కట్టర్స్ అన్నీ.
Okay, we don't want you coming back saying I can't start my lawnmower.
మనకైతే ఇప్పుడైతే యూజ్ లేదు వీటితోటి.
Have you used a lawnmower before?
Yeah.
Yeah.
It's
Yeah, you have? Cool. So you know what you're
ఇప్పుడైతే new zealand లో సమ్మర్ అయిపోయింది. వింటర్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి రూమ్ హీటర్స్‌కి అయితే కొంచెం డిమాండ్ అయితే ఉంటది. ఇప్పుడు కనిపించేదైతే ఆర్టిఫిషియల్ రూమ్ హీటరు. అది కనిపించేది మంట కాదు. హీటర్ మాత్రమే. ఇలాంటివి మామూలుగా హౌసెస్‌లో పెట్టుకోవచ్చు మంచిగా. టెంపరేచర్ కూడా సెట్ చేసుకోవచ్చు. మనకి ఎంత టెంపరేచర్ కావాలో. ఇంకా మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఎక్విప్‌మెంట్ అయితే ఇక్కడైతే దొరుకుతుంది. చూడండి మైక్రో ఓవెన్స్ గాని మొత్తం A to Z అయితే దొరుకుతాయి. అంటే కబాబ్స్ చేసుకునే మిషన్స్ గాని మొత్తం A to Z అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. చూడండి ఇది బార్బిక్యూ చేసే మిషన్స్.
చూడు చాలా బాగున్నాయి కదా చూడటానికి మాత్రం. ఈయన మామూలుగా బీఫ్ అయితే ఎక్కువ తింటుంటారన్నమాట. బార్బిక్యూ బీఫ్ ఎక్కువ. ఇంకా మన షాపింగ్ అయితే అయిపోయింది. కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిషన్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం. బాగా ఆకలవుతుంది. అందుకని పిజ్జా తిందామని చెప్పేసి డామినోస్ పిజ్జాకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ దొరికే పిజ్జాలో డామినోస్ లేదా పిజ్జా హట్ అయితే బాగుంటాయి.
With us?
No, only one veg pie.
Only one vegetarian, another one chicken one.
Yeah, chicken.
We'll do peri peri chicken.
Peri peri?
Yeah. And the vegetarian one I did the
ఉన్నా ఇక్కడే ఆడికి ఆడికెళ్ళి చల్లకపోద్దా? ఆడికెళ్ళి చల్లకపోద్దా?
ఇంకా మనం ఆర్డర్ చేసిన పిజ్జా అయితే వచ్చేసింది. ఒకటి వెజ్, ఒకటి నాన్ వెజ్ చికెన్ పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చాము. వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా తినేసి ఇంటికి బయలుదేరటమే. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియోస్కి అయితే కొంచెం వ్యూస్ అయితే పెరుగుతాయి. అందుకని ఇంకా పాజిటివ్ ఎనర్జీతో మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందరికైతే వస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దండి మన ఛానల్ మాత్రం. ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మాత్రం. Thank you very much అండి ఫర్ your support.